పాటుగా 123 మార్కెట్ కమిటీలు రద్దు. త్వరలో 197 కమిటీలకు కార్యవర్గం. ప్రతి కార్యవర్గంలో 18 మంది సభ్యులు. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంది అంటే పూర్తి స్థాయిలో పాలక వర్గ పదవీ కాలం 2 ఏళ్ళు ఉంటుంది. దీనికి అదనంగా 2 మార్లు 6 నెలల చొప్పున గడువు పొడిగించే అవకాశం ఉంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తొలగించుకోరు, అన్నీ తెచ్చుకోరు. మీరు పూర్తి స్థాయిలో ఏమేం చేయదలుచుకోవాలో అన్నీ తెచ్చుకోరు. ఇగో వెనక్కి తగ్గేదే లేదు. రెండో రోజు అన్నదాతల చలో ఢిల్లీ మార్చ్. పంజాబ్ హర్యానా సరిహద్దులలో ఉద్రిక్తత. రైతులపై టియర్ గ్యాస్ ప్రయోగించిన పోలీసులు. నేడు కేంద్ర మంత్రులతో అన్నదాతల చర్చలు. రేపు గ్రామీణ భారత్ బంద్కు పిలుపునిచ్చిన ఎస్కేఎం అంటూ కూడా చూసిన పరిస్థితి. రైతులతోని ఎవడైతే పెట్టుకుంటాడో ఆయన బతుకైతే ఆగం. నిజంగా చెప్తున్నా, దేశానికి కానుండి మొదలు పెడితే గ్రామ్యంలో చిన్న స్థాయి వరకు ఏ రాజకీయ నాయకుడైనా, మీరు గతంలో మీ అందరికీ తెలిసిన విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా క్లారిటీగా కూడా రైతుల పక్షాన్ని నిలబడడానికి చాలా ప్రయత్నం చేసిండు. ఆయన ఒకే దఫలో రుణమాఫీ కానీ, దాని తర్వాత మళ్ళీ లోన్లు ఇవ్వడం కానీ, చాలా రకాలుగా మీరు చూడండి, గతంలో చూడండి కొన్ని ప్రభుత్వాలకు సంబంధించి ఉదాహరణకు చెప్తున్నా. అది వాస్తవం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, రైతుల పక్షాన నిలబడ్డ ఏ ప్రభుత్వం అయినా నిలబడుతుంది. కానీ పాపం మన తెలంగాణలో ఎందుకో ఈ దౌర్భాగ్యం నాకు అర్థం కాలే. కానీ రైతులకు పెట్టుబడి సాయం ఇచ్చిండు, రైతులకు రుణమాఫీ చేసిండు, అన్ని రకాలుగా చేసినా కూడా కాలే. కానీ రైతన్నలు తలుసుకుంటే ఏదైనా జరుగుతుంది అనేది ఢిల్లీ పోరాటం ఒక్కటి చాలు. ఈ పంజాబ్ హర్యానా ఆ సరిహద్దులలో ఇప్పుడు ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళ మీద టియర్ గ్యాస్ కానీ, బాష్పవాయువులు కానీ, దాంతోపాటు వాటర్ క్యాన్లను కానీ ఎన్ని ప్రయోగించినా తగ్గేదేలే అంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది రైతన్నల పోరాటం అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోరు, ఇట్లుంటుంది. మరి భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఏమైనా మాట్లాడుతుందా అంటే మూగబోతుంది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ నేతలు కూడా ఏం మాట్లాడరు పాపం, వాళ్ళు ఏం మాట్లాడే స్థితిలో లేరు. పాపం వాళ్ళు మంచోళ్ళే, వ్యక్తిగతంగా చాలా మంచోళ్ళు. కానీ ప్రభుత్వం వాళ్ళు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు ఏం మాట్లాడాలో అర్థం కాక ఉండిపోయిన పరిస్థితి. ఎవరికి వారి సొంత భజన చేసుకుంటారు, అది న్యాచురల్గా జరిగేదే. కానీ వాస్తవం ఏంటంటే ఇది రైతులను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే భారత రాజ్యాంగం ఏర్పడినప్పటి నుండి యోగి ప్రభుత్వం. దీని కాంగ్రెస్ ఏం తక్కువ దీనిలే, అది పెద్ద దొంగ, ఇదో దొంగ. భారతీయ జనతా పార్టీ దొంగ, కాంగ్రెస్ దొంగ, రెండు దొంగలే. రైతుల కోసం మంచి చేసింది కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు, అది గుర్తుపెట్టుకోరు మీరు. అవునన్నా కాదన్నా ఇది నిజం, మీరు ఎవ్వరు ఏమన్నా అనుకోరు. కానీ.